ఆయన ఒక సంస్థ, ఆయన ఒక పరిశ్రమ, ఆయనే దాసరి. మే 4న ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సినీ క్రాఫ్ట్లో 24 విభాగాల్లో కూడా ఆయన నిష్ణాతుడు. అలాంటి మహా వ్యక్తికి ఎంత గుర్తింపు లభించింది, ఆ గుర్తింపుకు తగిన అవార్డులు రివార్డులు లభించాయా లేదా అనే విషయంపై ఈ వీడియో చేస్తున్నాను. దాసరి నారాయణరావు గారు 47 మే 4న పుట్టారు. 17 మే 30న మరణించారు. ఆంధ్రప్రదేశ్ చెందిన సినిమా దర్శకుడు, రచయిత, నిర్మాత, రాజకీయ నాయకుడు, అత్యధిక చిత్రాల దర్శకుడుగా గిన్నిస్ బుక్ ఎక్కారు. 150 చిత్రాల దర్శకుడు, 53 సినిమాలు స్వయంగా నిర్మించారు. ఈయన 250 చిత్రాలకు పైగా నటించారు. సరే, దాసరికి లభించిన అవార్డులో 74లో తాతా మనవడు సినిమాకు నంది అవార్డు లభించింది. స్వర్గం నరకం సినిమాకు ఉత్తమ చిత్రంగా నంది అవార్డు లభించింది. 83లో మేఘ సందేశం చిత్రంగాను ఉత్తమ దర్శకుడుగా నంది అవార్డును పొందారు. అది ఆయన గొప్ప. 1992లో మామగారు చిత్రానికి గాను ఉత్తమ నటుడు నంది అవార్డును పొందారు. 1986లో తెలుగు సంస్కృతి, తెలుగు చిత్రరంగంకు ఆయన చేసిన సేవలకు గాను ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ను పొందారు. ప్రముఖ సామాజిక సేవా సంస్థల నుండి అనేక అవార్డులను పొందారు. వాటిలో కొన్ని వంశీ బెర్కి, కళాసాగర్, శిరోమణి ఇన్స్టిట్యూట్ మొదలైనవి. ఫిల్మ్ఫేర్ అవార్డులు 6 సార్లు, మద్రాస్ ఫిల్మ్ ఫ్యాన్స్ అవార్డులు 5 సార్లు, సినీ హెరాల్డ్ అవార్డును 10 సంవత్సరాలు వరుసగా గెలుచుకున్నారు. జ్యోతి చిత్ర నుండి సూపర్ డైరెక్టర్ అవార్డును 3 సార్లు పొందారు. పాతకాలం నాటి ఆంధ్ర పత్రిక నుండి ఉత్తమ దర్శకుడిగా 6 సార్లు ఎంపికయ్యారు. ఇవి కాక ఆయన నిర్మించిన చిత్రాల్లో అనేక అవార్డులను గెలుచుకున్నారు. రాజకీయాలలో కూడా ఆయన కేంద్ర స్థాయిలో వెళ్ళి కేంద్ర మంత్రిగా కూడా పనిచేయడము ఆయన యొక్క గొప్పతనం. ఆయన అంతేకాకుండా సినీ కార్మికుల పట్ల, వారికి ఉండే సమస్యల పట్ల పెద్ద దిక్కుగా నిలబడి ధైర్యంగా ఎదురించేవారు. దాసరి గారి దగ్గరికి వెళ్తే న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకం ఏర్పడేది. అక్కడికి వెళ్తే భోజనం పూర్తిగా కడుపు నిండా భోంచేసి సమస్య విని నేను మాట్లాడతాను అని ఆయన ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నాలు చేసేవారు. ఈ రకంగా ఒకానొకప్పుడు పెద్ద దిక్కు అనేటువంటి ఇది ఉండేది. అసలు ఏఎన్ఆర్, ntr తర్వాత ఆ స్థాయి అవార్డులు, రివార్డులు, గుర్తింపు రావడం ఇదే ప్రథమం, ఈయనకే ప్రథమం. ఒక డైరెక్టర్కు ఈ స్థాయి గుర్తింపు లభించడం కూడా భారతదేశంలో ఇదే ప్రథమం. అంతేకాకుండా దర్శకత్వం అంటే ఆయన పీరియడ్లో దాసరి నారాయణరావు. ఓహో, దాసరి నారాయణరావు అంటే మినిమం గ్యారంటీ. ఆ పేర్లు అలాగే ఉండేవి, సినిమాలు అలాగే ఉండేవి. అసలు హీరో ఎవరు చూసేవారు కాదు, దాసరి, దాసరి, దాసరి.